Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ సంగతులన్నీ కూడా భక్తులు విని నేర్చుకొని దేవునికి అర్పణివ్వడము గొప్ప భాగ్యముగా ఎంచుకొని భక్తులైనటువంటి అబ్రహాము ఆ పని చేశాడు. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం నాలుగవ వచనం, ఇతడెంత ఘనుడో చూడుడి, మూల పురుషుడైన అబ్రహాము అతనికి కొల్లగొన్న శ్రేష్టమైన వస్తువులలో పదియవ వంతు ఇచ్చెను. కొల్లగొన్న వస్తువులన్నింటిలో కూడా, శ్రేష్టమైన వస్తువులన్నింటిలో కూడా అబ్రహాము పదియవ వంతు ఇచ్చినట్లుగా వ్రాయబడి ఉన్నది. ఏ పంట? ఆకాశపు పంట. కానీ దేవునికి ఇచ్చేటువంటి అర్పణ ఆకాశపు పంట. దేవుడు ఆకాశపు వాకిలి విప్పేటువంటి పంట. అలాగున భక్తులైనటువంటి అబ్రహామును గొప్పవారినిగా చేసి దీవించి, మనం ప్రేమించేదాన్ని బట్టి మన ప్రార్థన ఉంటుంది. దేవుణ్ణి ప్రేమించేదాన్ని బట్టే మన వాక్యం చదివేది ఉంటుంది. దేవుణ్ణి ప్రేమించేదాన్ని బట్టే దేవుని మందిరానికి వచ్చేది ఉంటుంది. దేవుణ్ణి ప్రేమించేదాన్ని బట్టే దేవునికి అర్పణ ఇచ్చేది ఉంటుంది. దేవుణ్ణి ప్రేమించేదాన్ని బట్టే దేవునికి దశంభాగాలు ఇచ్చేది ఉంటుంది. దేవుణ్ణి ప్రేమించేదాన్ని బట్టి మన పిల్లల్ని కూడా దేవునికి సమర్పించేది ఉంటుంది. నేను ఏదో ఒకటి చేయాలి దేవుని కోసం, నా ప్రాణము తృప్తి కలిగినంతగా నేను ఏదో ఒకటి చేయాలనేటువంటి ఆలోచన, క్రొత్త క్రొత్త ఆలోచనలు నీకు వస్తాయి అంతే. ఈలాగున దాతృత్వము ద్వారా దేవుడు గొప్ప ఘనత మనకు ఉంచాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడలమైన మనం దేవుని కొరకు ఏదో ఒకటి త్యాగం చేయాలన్నటువంటి ఆలోచన అది మనది కాదు ప్రియులారా. దేవుడే మనకు ఆ త్యాగపూరితమైనటువంటి ఆలోచన ఇస్తాడు. ఎందుకంటే ఆకాశం నుండి ఆశీర్వాదాల వర్షం మన మీద కురవాలి కదా, ఆ వర్షం నా బిడ్డల మీద కుమ్మరించాలని దేవుడు ఆరాటపడుతూ ఉన్నాడు. మనమేమో ఆ వర్షం కిందికి రాకుండా, ఆశీర్వాదాల వర్షం కిందికి మనం రాకుండా, ఆకాశపు వాకిలి తెరవబడకుండా మనమే మూత వేసుకుంటూ ఉన్నాం. నన్ను అడగండి, నాతో గొడవ చేయండి, నన్ను శోధించండి, ఆకాశపు వాకిలి విప్పుతాను, పట్టజాలనంత దీవెనలు మీ మీద కుమ్మరిస్తాను.
అని ఆకాశపు వాకిలి గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా ఇలాంటి దాతృత్వం కలిగి దేవునికి సంతోషము, ఆశ్చర్యం కలిగేటువంటి అర్పణలు మనం దేవునికి ఇచ్చి, వెండిని ఇస్తామని మర్చిపోయారేమో, బంగారు ఇస్తామని మర్చిపోయారేమో, కుమారుని ఇస్తానని మర్చిపోయారేమో, కుమార్తెను నీ సేవకై అర్పిస్తానయ్యా అనుకొని మర్చిపోయారేమో. అయితే శుభదినాన సర్వాధికారి సూటిగా నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ ఏ తీర్మానాలు చేసుకున్నావో వాటన్నిటినీ నిశ్చయముగా దేవుని సన్నిధిలో నెరవేర్చి ఆకాశం నుండి ఆశీర్వాదాల వర్షాన్ని నీ మీద కుమరించాలని దేవుడు ఆరాటపడుతున్నాడు. ఇప్పుడు నా కుమార్తె ద్వారం తెరుస్తుందా? ఎప్పుడెప్పుడు నా కుమారుడు ద్వారం తెరుస్తాడా? ఎప్పుడెప్పుడు నేను ఆశీర్వాదాలు నా పిల్లల మీద ఆకాశపు వాకిలి విప్పి పట్టుజాలనంత మిక్కుటమైన కొలవలేని లెక్కలేనన్ని ఆశీర్వాదాలు నా పిల్లల మీద కుమ్మరించాలని దేవుడు ఆరాటపడుతూ ఉన్నాడు ప్రియులారా. అందుకే దేవుని గురించి ఎరగనటువంటి వారు ఈ వాకిల్ని మూసేసుకొని ఉంటారు. దేవుని యొక్క ఆశీర్వాదం విలువ వారికి తెలియట్లేదు ప్రియులారా. అందుకే చాలామంది డెబ్భై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు, తొంభై ఏళ్ళు వచ్చినా కూడా దేవునికి ఇచ్చేటువంటి ఆ ఆశీర్వాదాన్ని వారు గుడ్డివారైపోయి వారు ఎరుగకుండా దేవుని యొక్క ఆశీర్వాదపు కొలతలను మర్చిపోతూ ఉన్నారు. నా కోసం ప్రాణమే పెట్టడానికి భూలోకానికి దిగి వచ్చావు కదయ్యా, ఇంత కృప చూపించి ప్రాణం పెట్టినంతగా నన్ను నా ఇంటి వారిని ప్రేమించి సిలువలో యాతన పడి మరణించి సమాధి చేయబడి మూడవ దినం నా మృత్యుంజయుడై తిరిగి సజీవుడిగా లేచావు కదయ్యా, ఈ ప్రేమకు నేనేమి ఇవ్వగలను నీకు? ఈ కృపకు నేనేమి ఇవ్వగలను? ఈ ఆశీర్వాదాలకు నేనేమి ఇవ్వగలను? ఏమిచ్చినా నా జీవితాంతం నీకు లోబడి ఉన్నా, నా జీవితాంతం నీకు తల వంచినా నీ రుణము నేను తీర్చలేనయ్యా అని భక్తులు పడక మీద పండుకొని దేవుణ్ణి ఏం చేస్తారంట? స్తుతిగానము చేయొచ్చు, ఉత్సాహగానము చేయొచ్చు, దేవుణ్ణి మహిమపరుస్తూ ఉంటారు. దేవుని యొక్క మహిమలన్నీ మనం మర్చిపోతే కృతజ్ఞత లేని వారం అయిపోతాం. ఏం మేలు చేశాడని ఎట్లున్నారంటే ఇట్లే ఉన్నాం, ఇలాగే ఉన్నాం, దరిద్రంగా ఉన్నాం, కష్టాలతోనే ఉన్నాం, రోగాలతోనే ఉన్నాం, నిందలతోనే ఉన్నాం, అవమానాలతోనే ఉన్నాం.
అంటారే కానీ శుభం వారి నోట రాదు ప్రియులారా. దేవుడు మేలు చేశాడు, దేవుని కృప వలన బాగున్నాం, దేవుని యొక్క ఆశీర్వాదం వలన బాగున్నాం అనే మాట వారి నోట రాకుండా అపవాది అడ్డుకుంటూ ఉంటాడు ప్రియులారా. దేవుడు మనల్ని దీవించినందుకు భక్తి కలిగిన వారందరూ కూడా ప్రహర్షించినట్లుగా, ఉత్సాహగానము చేసినట్లుగా మనమందరం కూడా దేవునికి ఉత్సాహగానము చేయొచ్చు, ఘనత పొందాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగున ప్రతి ఉదయమున నీకు ఘనతనివ్వాలని దేవుడు చూస్తాడు. గడియ గడియ నీకు ఆశీర్వాదకరంగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రములు వందనములు చెల్లిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు నామములో ఈ శుభదినాన పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరి మరొకసారి మీ నామమును జ్ఞాపకం చేసుకునే కృపనిచ్చినందుకు స్తోత్రాలు. ఈ ఉదయకాల దీవెనలు నుండి మా అందరికి అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందినందుకై స్తుతిస్తూ మమ్మల్ని మీరు ప్రేమించి చేసిన సకలమైన మేలుల ఉపకారాన్ని బట్టి కీర్తిస్తూ ఉన్నానయ్యా, మీకు స్తోత్రాలు. సత్యదేవ, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తండ్రి. ఈ శుభదినాన తండ్రి ఎత్తబడిన ప్రతి మాట బిడ్డల హృదయాల్లో భద్రపరచండి. వాక్యానుసారముగా జీవించే కృపనివ్వండి. రక్షణ లేని వారికి రక్షణ, స్వస్థత లేని వారికి స్వస్థత, శాంతి సమాధానం లేని వారికి శాంతి సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తూ గడ్డలు, కురుపులు, పుండ్లు, గాయములన్నిటినీ యేసుక్రీస్తు నామములో గద్దిస్తున్నాను. సంపూర్ణ స్వస్థత మీ బిడ్డలకు కలుగునుగాక. సంతానం లేని ప్రతి బిడ్డ గర్భము తెరవబడునుగాక. అలనాడు శారమ్మ, రిబ్కమ్మ, రాహేలమ్మ, మనోహ భార్య ఎలిజబెత్తమ్మ, హన్నమ్మ గర్భములను తెరచిన దేవుడు ఇంకా సంతానం లేని ప్రతి బిడ్డ గర్భము తెరవబడునుగాక. కుమారులు కావాలని కోరిన వారికి కుమారులను, కుమార్తెలు కావాలని కోరిన వారికి కుమార్తెలు అనుగ్రహించబడునుగాక. వారు పోగొట్టుకున్న సెల్లులు, ఏటీఎం కార్డ్స్, సర్టిఫికెట్లు, పట్టాలు సమస్తము దొరికి మీ నామమును మహింపరచునట్లు మహిమ కార్యము జరిగించమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.